అప్పటికప్పుడే నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే బన్ దోశని అలాగే టేస్టీ టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేయండి. ఫస్ట్ చట్నీ కోసం ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని కాగిన తర్వాత మూడు మీడియం సైజులో ఉండే పండిన టమాటాల ముక్కలు, ఏడెనిమిది ఎండుమిర్చిని, ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. టమాటాలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు కోసం తాలింపు గిన్నెలోకి ఒక టీ స్పూన్ నూనె, అర టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని తాలింపు లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించేసుకొని ఈ తాలింపును తీసుకొచ్చి చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా చాలా ఈజీగా టమాటా చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు బందోస కోసం గిన్నెలోకి ఒక కప్పు బొంబాయి రవ్వని, ముప్పావు కప్పు పెరుగుని, అరకప్పు నీళ్ళను వేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఇలా పోపు గిన్నెను పెట్టుకొని ఒక టీ స్పూన్ నూనెని, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపగుళ్ళు, అర టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా చక్కగా మెత్తగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బొంబాయి రవ్వ పెరుగు మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని అరకప్పు నీళ్ళను కూడా వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ తాలింపును కూడా వేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడాను కూడా వేసుకొని బాగా కలుపుకుంటే మనకి బన్ దోశ కోసం బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా పోపు గిన్నెను పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బందోస పిండిని ఒకటి నుంచి రెండు గడ్డల వరకు వేసేసుకొని దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని ఒకవైపు చక్కగా వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా చక్కగా బందోసని ఇలా కాల్చుకున్నారంటే ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా మెత్తటి స్పాంజ్ లాంటి బందోస రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే మన Pendem's Kitchen సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి మన ఛానల్లో ఉన్న బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అన్నీ కూడా వాచ్ చేసేయండి. Thank you.